నేటి ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఏదైతే స్టీల్ ప్లాంట్ పరిరక్షణ సమితి నేటితో 1050 రోజులు చేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి కనీసం చరణం కూడా లేదు. మరి ఇదే గతంలో తమిళనాడు సేలంలో, కర్ణాటక భానుమతిలో స్టీల్ ప్లాంట్ పైన ఇదే జరిగితే అక్కడ ముఖ్యమంత్రులు పోరాడి పెట్టుకుని ఆపుకున్నారు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే కానీ, ముఖ్యంగా పరిశ్రమల శాఖ మంత్రి కానీ కనీసం అడ్డుకున్నాం ఆపుదాం అని ఏమాత్రం లేదు. మరి ఈవేళ గుడి అమ్మన సిగ్గులేక నిన్న ఏదో కన్నీళ్ళు వస్తే అనకాపల్లి ప్రజలు ఏదో బాధపడుతున్నారు. నువ్వు ఎప్పుడు పోతావని ఎదురు చూస్తున్నావు తప్ప నీకోసం ఎప్పుడు బాధపడలే. ఈరోజు జగన్ భజన కోసం చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ తిట్టడం మొదలుపెట్టావు. ఏదో పరిపాలన రాజధాని వచ్చేస్తున్నావు, పరిపాలన రాజధానిలో నీ సీటే లేకుండా ఉత్తరాంధ్ర నుంచి గాయమైపోయావు. నేను ఒకటే కోరుతున్నాను, ఇప్పటికైనా సిగ్గు తెలుసుకొని నీ తండ్రి గురునాథరావు గారు బతుకుని ఒకే పార్టీ ఉన్నారు, నీలాగా ఊసురులాగా పార్టీలు మారలేదు. మరి ఈ గురునాథరావు కొడుకు నిజంగా అమర్ తండ్రి పరువు తీసి మనం చేస్తాను. ఇలాంటి వాడిని ఉత్తరాంధ్ర నుంచి బహిష్కరణ చేయని చెప్పి ప్రజలు పిలిపిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చీడు పురుగు ఎక్కడికైనా ఇది చీడు పురుగే. అందువల్ల రేపు జనసేన గెలుపుని ఆశపోకలేదు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ నాతో ఫోటో దిగారు. పవన్ కళ్యాణ్ నీకోసం వెయిట్ చేస్తాను మిస్టర్ అమర్, నువ్వు వస్తే అనకాపల్లి ఎంపీ టికెట్ నీకే అని చెప్పి బయట టాక్ నడుస్తుంది. అందువల్ల జగన్ కావాలా పవన్ కావాలా తేల్చుకోమని చెప్పి ఒక సోదర భావంతో నీకు పిలిపేస్తున్నాను. ఈరోజు ఒక IT పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి నువ్వు ఏం తెచ్చావని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నీకు దమ్ముంటే రేపు విశాఖపట్నం ప్రెస్ మీట్ పెట్టి నీ హయాంలో ఏం తెచ్చావని అడుగుతున్నాం. నువ్వు ఏమీ చేతకాని ఒక దద్దమ్మ మంత్రి మనం చేస్తాను, ఒక బూట్ పాలిష్ మంత్రి. జగన్ భజన చేసుకుంటూ ఆయన కోసం నానా తిప్పలు పడ్డావు. ఈరోజు ఏం చేస్తావు? నిన్నే ఒక చీపురులో తీసి పక్క పడేశాడు. అంటే నువ్వు ఒక జోకర్ మాట. ఈవేళ ఉత్తరాంధ్ర జోకర్ ఎవరంటే అది అమర్నాథ్ అని చెప్పి ప్రజా హాస్యం చేస్తున్నారు. అది ఇప్పటికైనా సరే ఈ ఉన్న కొద్ది రోజులైనా సరే స్టీల్ ప్లాంట్ కోసం వచ్చి పోరాడు. అవసరమైతే స్టీల్ ప్లాంట్ కోసం ఆమరణ నుంచి పిలిపిస్తాను, నీ వెంట నేను మద్దతు సమాధానం చేస్తాను. ఇది పదవులు ఉండొచ్చు పోవచ్చు, కానీ స్టీల్ ప్లాంట్ నువ్వు పుట్టకముందు స్టీల్ ప్లాంట్ పుట్టింది. అందువల్ల ఈవేళ స్టీల్ ప్లాంట్ కోసం నీకు భగవంతు ఇచ్చిన ఆఖరి అవకాశం, స్టీల్ ప్లాంట్ కోసం వచ్చి రేపు ఆ కార్మికులతో కూర్చొని మద్దతు ఇచ్చి జగన్ కాదు నా స్టీల్ ప్లాంట్ ముఖ్యం, నా ప్రజలు ముఖ్యం అని చెప్పురా. ఈవేళ నాగిరెడ్డి మోసం చేశాడు, అందరూ మోసం చేశారు. వైసీపీ ప్రభుత్వమే మోసపోతు ప్రభుత్వం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యేలు మోసం కాదు, ఈవేళ ప్రజలు ఏమంటున్నారు, జగన్ మార్చాలని చెప్పంటున్నారు.
Jagan time is over. ఆట ఆడదాం ఆంధ్ర కాదు, ఫుట్బాల్ ఆడుతున్నా నా కొడుకు అని చెప్పి అంటున్నారు. ఎప్పుడైతే ఓట్లు ఎలక్షన్ వస్తాయో ఎలక్షన్లో 175కి 170 స్థానాలు జనసేన టీడీపీ పార్టీని గెలిపిపోతున్నారు. నీ పార్టీని తుక్కు తుక్కుగా ఓడించి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెట్టి చంద్రబాబు నువ్వు చేసిన ద్రోహాన్ని జనాలు రుణం తీసుకుపోతున్నారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ టైం is over. ఇంత ఒకటే పిలిపేస్తున్న ప్రజలారా, ఈ రాష్ట్రాన్ని దరిద్ర శనిగా ప్రకటించి ఈ రాష్ట్ర సర్వనాశనం చేశాడు. ఒక అభివృద్ధి లేదు. మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్ని వర్గాల్ని మోసం చేశాడు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ స్థానాలు పూర్తిగా మోసం చేశాడు. మరి గుల్ల బాబురావుకి హ్యాండ్ ఇచ్చేశాడు. ఈవేళ అందరినీ నమ్మిన అందరూ ముంచేశాడు. ఇలాంటి వెధవని మనం బాయ్కట్ చేసి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెట్టడం మర్చితాను. రేపు వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ గెలిపించి జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా జైల్లో పెట్టాలని చెప్పి పిలిపేస్తాను. ఏదైతే ఉత్తరాంధ్ర పరిపాలన రాజధాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాలు కలలు కంటున్నారో ఆ పరిపాలన రాజధాని నుంచే మొత్తం ఎమ్మెల్యేలు నాయకులు మొత్తం బయటికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఏదో జగన్మోహన్ రెడ్డి నమ్మి చేస్తాను, కానీ జగన్మోహన్ రెడ్డి ఒక పచ్చి మోసగాడని ఇలాంటి వాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట మంటగలుస్తుందని చెప్పి కేవలం వాళ్ళు తెలుగు జాతి కోసం నాయకులు బయటకు వస్తున్నారు తప్ప ఇంకొక మనం చేస్తాను. ఇప్పటికే చాలామంది నాయకులు టచ్లోకి వెళ్ళారు. కొంతమంది అనుకోని అడుగుతున్నారు, రామ్ మాకు పదవులు లేకపోయినా పర్లేదు, రేపు భవిష్యత్తులో మాకు ఏదైనా సముచిత స్థానం ఇస్తే వచ్చేస్తాం అంటున్నారు. అంతాన్ని ఒకటే పిలిపేస్తున్నాను, తెలుగు జాతి గౌరవం కోసం, రాష్ట్ర ప్రదేశ్ కోసం వైసీపీ నాయకులు బయటకు వస్తే రేపు మీరందరూ ఈ రాష్ట్రానికి మేలు చేసిన అవుతారు. లేదు మేము జగన్తో ఉంటే అంటే మాత్రం జగన్తో పాటు మీరందరూ జైలుకి వెళ్ళిపోయి శాశ్వతంగా జైల్లోనే ఉంటాం మనం చేస్తున్నాం. జై హింద్.